తనను ప్రేమించి మోసం చేశాడంటూ నటుడు raj tarun పై ఇటీవల ఫిర్యాదు చేసిన లావణ్య ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ అర్ధరాత్రి తన అడ్వకేట్కు మెసేజ్ పంపింది. తాను వెళ్లిపోతున్నానంటూ అందులో పేర్కొన్నారు. దీంతో అడ్వకేట్ నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో పోలీసులు అర్ధరాత్రి లావణ్య ఇంటికి వెళ్లి ఆమెకు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ క్రమంలో తానేంటో తెలిసిన వారే తనను తప్పుబట్టారని లావణ్య పోలీసుల వద్ద వాపోయారు. రాజ్ లేని లైఫ్లో తాను ఉండలేనని, బతకలేనని అన్నారు. అన్నీ కోల్పోయానని, అందరి వల్ల తానే మోసపోయానని చెప్పారు. రాజ్ లేని లైఫ్లో తాను ఉండలేనని, బతకలేనని చెప్పింది. అన్నీ కోల్పోయానని, అందరి వల్ల తానే మోసపోయానంది. రాజ్ తల్లిదండ్రులు కూడా తన చావుకు కారణమంటూ మెసేజ్లో తెలిపింది. రాజ్ మొత్తం మారిపోయాడని, తన చావును కోరుకున్నాడని వాపోయింది. మాల్వీ మల్హోత్రా తన చావుకు ప్రధాన కారణమని తెలిపింది. తన కుటుంబం దిలీప్ సుంకర మీడియాకు క్షమాపణలు అంటూ లావణ్య అడ్వకేట్కు మెసేజ్ పంపింది.